చేయుట కొరకే దేవుడని ఎహోవ చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదయ్యుండే అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని పలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగాను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల పలములను నేను తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అని అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయ్యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చాను అతడు కూడా తినేను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకుని చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరమును విని దేవుడైన యహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనే అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి నేను అందుక నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష పలములు తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను నేను అప్పుడు దేవుడని యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా శ్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిన నేను అందుకు దేవుడైన యుహో ఆ సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాపుచు నీవు బ్రతుకు నీవు మన్ను తిందు మరియు నీకును శ్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమి కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షపాలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల చెప్పింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు తినమలన్నీ దాని పంట తిందువు అది మొండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు ఏల ఎనగా నేల నుండి నీవు తీయబడి తివి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాను ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి దేవుడైన ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించాను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెడ్డలను ఇరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేసేను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కిరూలను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న కట్గ జ్వాలను నిలువబెట్టెను परिचर्य चेटकोरशुदुडानी कृपनि चिनावो